venkatesh గారి ఫ్యాన్స్ అందరికీ, ముందు కూర్చున్న venkatesh గారి ఫ్యాన్స్ అందరికీ, I feel ఈ రోజు మనం అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాం, మీరందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, ఇక్కడికి షోకి వచ్చిన వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు. బట్ నాకు తెలిసి ఇవాళ మాక్సిమం స్ట్రెస్ అవుతుంది ఎవరైనా ఉంటే అది venkatesh గారు. ఎందుకంటే కొంచెం ఆయనకి పొగడ్తలు తీసుకోవడం చాలా కష్టం. ఇది నేను చాలా సార్లు విట్నెస్ చేశాను. ఈ రోజు వచ్చిన వెంటనే కూడా ఆయన కళ్ళలో కనపడిపోయింది, ఈ తొందరగా షో అయిపోతే ఇంటికెళ్ళి రిలాక్స్ అవుదాం అని ఆయన వెయిటింగ్. కానీ ఈ ఒక్కరోజు తప్పదు సార్ మీకు. బయట ఫ్యాన్స్ చాలా చాలా కోరుకోవచ్చు, మన స్టార్ ఇలా ఉండాలి అలా ఉండాలి, ఏదో ఒక రోజు ఆ పొజిషన్కి వెళ్ళాలని. కానీ ప్రతి యాక్టర్ ఇంట్లో ఫ్యామిలీ మాత్రం venkatesh గారిలో ఉండాలని కోరుకుంటారు. పిల్లలతో లేదంటే వైఫ్ తో ఫ్యామిలీతో venkatesh గారు ఎలా ఉంటారో అలా ఉండాలని ప్రతి యాక్టర్ ఫ్యామిలీ కోరుకుంటారు. So thank you for setting that example sir. Rana, Saindhav team, thank you guys. You have pulled off a great event and this is something we need to celebrate and thank you for making me a part of this. ఇలా చిరంజీవి గారిని venkatesh గారిని అలా పక్క పక్కన కూర్చొని ఉంటే venkatesh గారి సినిమాలో ఒక డైలాగ్ గుర్తొస్తుంది, నువ్వు నాకు నచ్చావు, ఐఏఎస్ ఐపీఎస్ కాకుండా ఏదైనా చిన్న ఉద్యోగం అని ఒక డైలాగ్ ఉంది కదా. యంగర్ యాక్టర్స్ కి ఎవరికైనా నువ్వేం చేస్తుంటావు అని అడిగితే నాకు తెలిసి చిరంజీవి గారు venkatesh గారు కాకుండా ఏదైనా ఒక చిన్న అనాలనిపిస్తుంది. So thank you so much once again sir. It's it's absolutely an honour to be here today. Thank you sir.
Nani గారు ఒక్కసారి venkatesh గారి స్టైల్లో అయ్యో చెప్తారా?
అయ్యో అయ్యో అయ్యయ్యో.